ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా మన బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే అందించబోతూ ఉన్నారు. ఈ సందేశంలో బాబాగారు ఎంత గొప్ప అదృష్టాన్ని తన బిడ్డలకు ప్రసాదించబోతూ ఉన్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారు, బిడ్డా, ఈ సందేశాన్ని వింటూ ఉండగానే ఒక శుభవార్తని కూడా నువ్వు వింటావమ్మా. అది ఏంటో తెలుసుకోవాలని ఉందా? అయితే ఇప్పుడే నీ బాబా చెప్పే ఈ సందేశాన్ని విను, అస్సలు వదులుకోకు. ఇది నీ సాయి సత్యవాక్కు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు తన బిడ్డలు బాబాగారి సందేశం వింటూ ఉండగానే ఒక శుభవార్త కూడా చేరిపోతుందని బాబాగారు అంటూ ఉన్నారు. అదేవిధంగా ఆ శుభవార్త ఏంటో తెలుసుకోవాలంటే ఈ పూర్తి సందేశాన్ని వినమ్మా అని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు. అసలు వదులుకోవద్దు, ఇది నీ సాయి సత్యవాక్కు. సత్యవాక్కు అంటే తప్పకుండా జరిగేటువంటి ఒక వాక్కు అని బాబాగారి ఆ మాటలలో ఉన్నటువంటి అంతరార్థం. ఏ బాబా బిడ్డ కూడా ఈ సందేశం మీ కంట పడితే మాత్రం వదిలి మాత్రం వెళ్ళవద్దు, స్కిప్ చేయవద్దు. బాబాగారు మన కోసం ఏం చెప్పబోతున్నారు, తన బిడ్డలను ఏ విధంగా ఆశీర్వదించి ఏ విధంగా తన బిడ్డలను తన దగ్గరకు హక్కున చేర్చుకోబోతూ ఉన్నారు, ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డా, నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, తండ్రి, నా జీవితానికి సత్యం నువ్వే, సకలం నువ్వే, విద్యా బుద్ధులు నీవే, వివేకం కూడా నీవే. ఈ జీవన ప్రయాణంలో నేను చేసే యుద్ధానికి విలయము నీవే, అలానే ప్రళయము నీవే, శాంతం నీవే, నా సర్వగుణాలకు అధిపతి కూడా మీరే సాయి. మీరు పోసిన ఈ ప్రాణం మిమ్మల్నే ప్రార్థిస్తూ ఉంటే ఎందుకు పలకడం లేదు సాయి? నాకు జరిగిన ప్రతి అవమానాన్ని దిగమింగుకొని నాకు నేనే ధైర్యం చెప్పుకుంటూ వస్తున్నాను. నేను ఎంత బాధపడుతున్నానో మీకు కూడా తెలుసు కదా.
ఇక దీనికి మీరు సమాధానం చెప్పాల్సిందే బాబా. మౌనంగా ఉంటే కుదరదు. నాకు ఏదో ఒక సమాధానం కావాలి తండ్రి. నువ్వు ప్రతిరోజు నా బాధలను, కష్టాలను చూస్తూనే ఉన్నావని నాకు తెలుసయ్యా. నా ప్రార్థనలు అన్నీ వింటూనే ఉన్నావు. అయినా కూడా నువ్వు నాకు ప్రశ్నార్థకంగా ఉన్న ఈ జీవితాన్ని ఇచ్చావు. ఎందుకు బాబా, ఎందుకు నన్ను ఇంకా పరీక్షిస్తూ ఉన్నారు అని నీలో నువ్వే కుమిలిపోతూ నన్ను అడుగుతున్నావు కదమ్మా. చూడు బిడ్డ, నువ్వు ఈ సమస్యల నుంచి ఎక్కడికి కూడా పారిపోవాల్సిన అవసరం లేదు. నేను నీకు తోడుగా ఎప్పుడూ ఉంటానమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు బిడ్డా. నీకొక విషయం చెప్పనా? నువ్వు ఏదైనా ఒక కార్యాన్ని అనుకున్నప్పుడు ప్రతిసారి కూడా నీ సాయిపై భారం వేసి చూడు. ఎన్నోసార్లు నేను నీకు చెబుతూనే ఉన్నాను కదా బిడ్డ, అక్కరలేని ఆలోచనలతో ఎందుకు సతమతమవుతూ ఉన్నావు? భయాందోళనతో నిన్ను నువ్వే ఎక్కువ నిరాశపరుచుకుంటూ ఉన్నావు. ఎందుకు తల్లి? నీలో నువ్వే ఎంత కుమిలిపోతున్నావో నాకు తెలియదా? నేను అన్నీ గమనిస్తూనే ఉంటానమ్మా. కానీ బిడ్డ, వీటిలో ఎక్కువ శాతం నీ అనవసరమైన ఆలోచనలతో వచ్చే సమస్యలే. అందుకే అనవసరంగా దేని గురించి నువ్వు ఆలోచించకు. ఈ తండ్రిపై భారం వేసి నువ్వు ప్రశాంతంగా ఉండు. నువ్వు ఏ విషయమైనా సరే ఎవరి దగ్గరనైనా నువ్వు దాచవచ్చమ్మా. కానీ నీ సాయి దగ్గర మాత్రం ఏదీ దాచలేవు, ఏదీ దాగదు కూడా. ఏదైనా సరే ధైర్యంగా ఈ తండ్రికి చెప్పు బిడ్డ. నీకు ఎలాంటి కీడు జరగకుండా నేను అడ్డుకుంటాను. చూడమ్మా, నీ కోరిక తీరడం కాస్త ఆలస్యమైనా సరే నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీ గురించి నువ్వు ఎవ్వరికీ కూడా సంజాయిషి ఇవ్వాల్సిన పనే లేదమ్మా. ఎవరి ముందు కూడా నువ్వు తల వంచాల్సిన పని లేదు. అలాంటి పరిస్థితి నీ బాబా ఎప్పుడూ కూడా నీకు తీసుకుని రారు. అసలు ఎప్పుడూ ఆ పరిస్థితి రానివ్వను. నువ్వు భయపడకు. ఈ తండ్రిపై నమ్మకం ఉంచి ధైర్యంగా ఉండు. నీ సాయి తండ్రి ఎప్పుడూ నీతోనే ఉంటారు బిడ్డ.
చూడు తల్లి, ఒక రోజులో పగలు రేయి ఏ విధంగా అయితే వస్తూ ఉంటాయో అలాగే మంచి సమయాలు చెడు సమయాలు కూడా వస్తూ ఉంటాయి. ఆ సమయాలు ఎలాంటివంటే నువ్వు ఎలాంటి తప్పు చేయకపోయినా సరే కొన్ని బాధలను అనుభవించాల్సి ఉంటుంది. ఇక అప్పుడు కూడా నువ్వు బాధపడవద్దమ్మా. అలాంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచించకు. ఎన్ని కష్టాలు నీకు ఎదురైనా నాపై నమ్మకంతో ఓపికగా ఉన్న నీకు నీ బాబా ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటారు. అసలు నిజం చెప్పాలంటే ఒక్కొక్కసారి నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంటుంది తల్లి. ఎందుకో చెప్పనా? నువ్వు నాపై పెట్టుకున్న అపారమైన ప్రేమను చూస్తే నాకు ముచ్చటేస్తుంది. నేను నీకు ఒక సేవకునిగా ఉండిపోతానమ్మా. ఒక తండ్రి స్థానంలో తన బిడ్డలకు చేయవలసిన ప్రతి సేవను నేను నీకు అందిస్తాను. అలానే నేను నీకిచ్చిన వాక్కులను, సత్యవాక్కులను కూడా నిలబెట్టుకుంటాను బిడ్డ. నా బిడ్డలకు ఎప్పుడూ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులను నేను ఏర్పరచను. నీ కోరికలన్నీ నెరవేరుస్తాను తల్లి. సంతోషంగా ఉండు చాలు. నీ మొహంలో చిరునవ్వు కోసం నేను ఏదైనా చేస్తానమ్మా. నువ్వు అడిగిన ప్రతి కోరికను నేను నెరవేరుస్తాను. ఈ ఒక్కసారికైనా సరే నీ బాబా మాటపై నమ్మకం ఉంచు తల్లి. సంతోషంగా ఉండమ్మా. ఆ సంతోషాన్ని కలకాలం నీకు నేను అందిస్తాను తల్లి. నీకు నేను చెబుతూ ఉంటాను కదా, నీకు ఎన్ని బాధలున్నా సరే నవ్వుతూ ఉండటం అలవాటు చేసుకో తల్లి అని. అలా ఉంటే నీ జీవితం కూడా మారుతుంది. గుర్తుపెట్టుకోమ్మా, వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తును బంగారంలా మార్చుకోవచ్చు. చూడు బిడ్డ, అలా జరగాలంటే వర్తమానంలో నువ్వు చేయాల్సిన పని తప్పక చేయాల్సి ఉంటుంది. ఈ రోజు నుంచే నీ జీవితాన్ని మార్చి జీవించాల్సి ఉంటుంది. ఏ రోజు నుంచైతే నీ బాధలను పక్కన పెట్టేస్తావో, ఏ రోజు నుంచైతే నువ్వు అందరితో నవ్వుతూ తిరుగుతూ ఉంటావో, ఏ రోజు నుంచైతే నీ మనసు సంతోషంగా ఉంచుకుంటావో, ఆ రోజు నుంచి నీ జీవితం తప్పక మారుతుందమ్మా.
నీకోసం నేను పడే తపన ఈరోజు నీకు తెలియకపోవచ్చు బిడ్డ, కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా నువ్వు తెలుసుకుంటావు. కాస్త ఓపికగా ఉండు చాలు. కాలం అన్నిటికీ సమాధానం చెబుతుందమ్మా. నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయి. నిన్ను అవమానించి బాధ పెట్టిన వారి కోసం అసలు నువ్వు ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు తల్లి. నీ మనసుని నువ్వు ఎందుకు పాడు చేసుకుంటున్నావు బిడ్డ? నీలో నీకే తెలియని ఒక గుర్తింపు ఉంది, దానిని నువ్వు బయటపెట్టు. తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావమ్మా. నీకైన శుభవార్తలు అన్నీ తెచ్చిపెట్టే బాధ్యత నీ తండ్రిగా నాపై ఉంది. ఆ బాధ్యతను నేను తప్పకుండా నిర్వర్తిస్తాను తల్లి. అనవసరంగా దేని గురించి నువ్వు ఆలోచించవద్దు. నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. నీ ధైర్యాన్ని కోల్పోకు. ఒక విషయం గుర్తుపెట్టుకోమ్మా, నిన్ను అనేవారు ఎవ్వరూ కూడా నీకు సాయం చేయరని గుర్తుపెట్టుకో. వారి కోసం నువ్వు ఆలోచించడం మాను. సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. ఎవరో ఏదో అన్నారని నీ లక్ష్యాన్ని నువ్వు ఆపుకోవద్దు తల్లి. ఏ రోజైతే నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటావో ఈ అనేవాళ్ళు నీ కనుచూపు మేరలో ఎక్కడా నీకు కనిపించరు బిడ్డ. వారు తరువాత నీ పాదాల దగ్గరకు వస్తారు నీ సహాయం కోరి. అలాంటి రోజులు రావాలంటే అది నీపైనే ఆధారపడి ఉందమ్మా. నువ్వు ధైర్యంగా అడుగు ముందుకు వే. ఆ రోజులను తీసుకువచ్చే బాధ్యత నేను తీసుకుంటాను బిడ్డ. నీ లక్ష్యాన్ని చేరడానికి ఎన్ని మార్గాలున్నాయో ప్రతి ఒక్క మార్గాన్ని నేను నీకు చూపిస్తాను. ధైర్యంగా ఉండు. ఈ తండ్రిపై నమ్మకంతో ఉండు తల్లి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, ఇలాంటి వారి గురించి నువ్వు ఆలోచిస్తూ ఉన్నావంటే, నిన్ను క్రిందికి లాగే వారి గురించి నువ్వు ఎప్పుడూ కూడా నీ మనసులో ఆలోచన పెట్టుకుంటే మాత్రం వారు నిన్ను ఏ విధమైనటువంటి మాటలు అన్నారు, వారు నువ్వు ఎక్కడ ఉండాలని నిర్దేశించుకున్నారు, నువ్వు అక్కడే ఆగిపోతావు. వారి మాటలను నువ్వు నిజం చేసిన వానివవుతావు.
అలా చేయడం నీకు సంతోషమా? లేదు కదా. వారికి గట్టిగా బుద్ధి చెప్పాలి కదా తల్లి. వారి మాటలను అబద్ధాలు చేయాలి కదా. అయితే ఈ రోజు నుంచి మొదలుపెట్టు. నీ లక్ష్యం వైపు నడు. ఎలాంటి మాటలు నువ్వు పట్టించుకోకు. ఈ తండ్రిపై భారం వేసి ముందుకు వెళ్ళు బిడ్డ. నువ్వు కోరిన ప్రతి ఒక్కటి నెరవేరుతుంది. నీ మనసులో నన్ను అడిగిన ప్రతి కోరికను నేను నెరవేరుస్తాను తల్లి. ఇది నా బిడ్డకు నేను ఇస్తున్న వాగ్దానం. నేను మాట తప్పను తల్లి. ధైర్యంగా ముందుకెళ్ళు. అన్నీ సవ్యంగా వాటంతటా అవే జరుగుతాయి. ధైర్యంగా ఉండు బిడ్డ, ఎప్పుడూ ధైర్యంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు పదే పదే చెబుతూ ఉన్నారు, మీరు ధైర్యంగా ఉండాలని. ఎందుకంటే బాబాగారు ఎక్కడైతే ఉంటారో అక్కడ ధైర్యమే ఉండాలండి. భయం కానీ బాబాగారు కానీ ఒక దగ్గర ఉండరు. బాబాగారు ఉన్న దగ్గర ధైర్యమే ఉంటుంది, నమ్మకం ఉంటుంది, శ్రద్ధ సబూరి ఉంటాయి. వీటన్నిటితో పాటు వాటి వెనకే వచ్చేటువంటి విజయం ఉంటుంది. అది కొంచెం ఆలస్యంగా వస్తుందండి, కానీ వచ్చినప్పటి నుండి మీతోనే ఉండిపోతుంది, ఇక ఎక్కడికి వెళ్ళదు. అందుకే బాబాగారి బిడ్డలు ఎప్పుడూ కూడా శ్రద్ధ సబూరితో ఉండాలి, ఆ తండ్రి పైన నమ్మకంతో ఉండాలి. ఇవి రెండు మనస్ఫూర్తిగా ఉంటే చాలండి. మనం ఎక్కడా కూడా అనుమానం లేకుండా ఇవి రెండు మనం పాటిస్తే చాలు, అక్కడ ధైర్యం తప్పకుండా ఉండిపోతుంది. ఎందుకంటే నా బాబా నాతో ఉన్నారు, నేను కోరిన ప్రతి కోరికను ఆ తండ్రి నెరవేరుస్తారు. నేను చాలామంది విషయాలలో గమనించాను, చాలామందికి నా బాబా వారు కోరినటువంటి జీవితాన్ని వారికి ప్రసాదించారు. ఈ బిడ్డకి కూడా ప్రసాదిస్తారనేటువంటి నమ్మకం, ఆ పూర్తి విశ్వాసం మీకు కనుక ఉంటే ఆ సమయంలో మీరు బాధపడాల్సిన పని ఉండదు, భయపడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇది ఖచ్చితంగా జరుగుతుంది అని మీరు నమ్మినప్పుడు జరగదేమో అనేటువంటి ఆ అపోహ అనేది రాదు కదా, అనుమానం రాదు కదా. ఎవరైతే ఇలా దృఢమైన విశ్వాసాన్ని పెంచుకుంటారో బాబా గారి పైన, అతి త్వరగా వారు కోరుకున్న లక్ష్యాన్ని వారు చేరుకుంటారండి. అందులో ఎలాంటి సందేహం లేదు. ధైర్యంగా ఉండండి. అందుకే ఈరోజు బాబాగారి సందేశంలో కూడా పదే పదే తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు, నువ్వు ధైర్యంగా ఉండు, ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఎవరో నీ గురించి ఏదో అన్నారని వారి గురించి ఆలోచించడం మానేసే. ఒకవేళ నువ్వు ఆలోచిస్తూ అలా కూర్చుండిపోతే వారి మాటలను నువ్వు నిజం చేసిన వాళ్ళవవుతావు. వీళ్ళు అసలు ఎదగకూడదు, ఎప్పుడూ కూడా బాధపడుతూనే ఉండాలి, ఎప్పుడూ కూడా ఏడుస్తూనే ఉండాలనేటువంటి వారి ఆలోచనలను మనం నిజం చేసిన వాళ్ళం అవుతామని బాబాగారు అంటూ ఉన్నారు. నిజమే కదా అండి. మన పక్క వాళ్ళు మనల్ని చూసి ఏడుస్తూ ఉన్నారంటే మనం ఎదుగుతూ ఉన్నాం కాబట్టి వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళు సంతోషంగా ఎప్పుడు ఉంటారంటే మనం ఏడుస్తున్నప్పుడు వాళ్ళు సంతోషంగా ఉంటారు.
వారి ఆలోచనలను, వారి మాటలను అబద్ధం చేయాలంటే వారు ఏ విధంగా మనం ఉండాలని కోరుకుంటూ ఉన్నారో ఆ విధంగా మనం ఉండకపోతే చాలు. అర్థమవుతుందా అండి? అంటే మనమంటే గిట్టని వాళ్ళు, మనమంటే పడని వాళ్ళు, మనం నాశనం అయిపోవాలని కోరుకుంటారు. అలాంటి వాళ్ళని మనం కొట్టాల్సిన అవసరం లేదు, తిట్టాల్సిన అవసరమూ లేదు. వాళ్ళు మనం పాడైపోవాలని అనుకుంటూ ఉన్నారు కదా. అలా కాకుండా మనం ఎదిగామనుకోండి, అదే వాళ్ళకి మింగుడు పడని ఒక వార్త అవుతుంది. అలాంటి జీవితాన్ని ప్రసాదించే బాధ్యత నాది అని బాబాగారు చెప్తూ ఉన్నారు తన బిడ్డలకు. ఎప్పుడూ కూడా పక్కవారి మాటలను నువ్వు నిజం చేయకూడదమ్మా. వాళ్ళ మనసులో ఉన్నటువంటి నీ గురించి ఉన్నటువంటి చెడు ఆలోచనలను, అదేవిధంగా నువ్వు ఎదగకూడదు అనేటువంటి వాళ్ళ అభిప్రాయాన్ని కూడా నువ్వు ఎప్పుడూ నిజం చేయకూడదు. నువ్వు ఎదగాలి, నీ లక్ష్యాలన్నింటినీ సాధించాలి. అప్పుడు చూడు, వీళ్ళందరూ ఈరోజు నిన్ను మాటలన్న వీరందరూ కూడా నీ కనుచూపు మేరలో నీకు ఎక్కడా కనిపించరు. ఒకవేళ వస్తే నీ కాళ్ళ దగ్గరికి రావాల్సిందే, కానీ నీ కళ్ళలోకి కళ్ళు పెట్టి చూసి మాట్లాడే ధైర్యం వాళ్ళు చేయలేరు. అలాంటి రోజును తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను బిడ్డ, నువ్వు నిలబడు అని బాబాగారు అంటూ ఉన్నారు. ఈ సందేశం గనక బాబాగారి బిడ్డలలో ప్రతి ఒక్కరికి అర్థమైతే ఆ తండ్రి తన బిడ్డల నుంచి ఏం కోరుకుంటున్నారో ఆ విధంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరి జీవితాన్ని బాబాగారు మారుస్తారండి. మనకు నచ్చినట్టు మనం ఏ విధంగా మన జీవితాన్ని ఉండాలని ఆశపడుతూ ఉన్నామో అంతకంటే గొప్పగా మార్చి మనకిస్తారు. ప్రతి ఒక్కరికి అలాంటి జీవితం దొరకాలని, బాబాగారి ఆశీస్సులు ప్రతి బిడ్డ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయడానికి ట్రై చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.